హలో అండి, నమస్తే. షాంపూ అయితే తయారైపోయింది. అలాగే మొత్తం సేల్ కూడా అయిపోయింది. ఇంకొక టెన్ బాటిల్స్ మిగిలాయి. మళ్ళీ రేపు బాటిల్స్ నిన్న బాటిల్స్ ఆర్డర్ పెట్టాను, రేపు బాటిల్స్ వస్తాయి. మళ్ళీ షాంపూని ఈరోజు తయారు చేసేసి రేపటికి మళ్ళీ రెడీ చేస్తాను. చాలామంది అంటున్నారు వాట్సాప్లోకి వచ్చి, అక్క మీ బ్రదర్కి స్నానం చేయించారు కదా తలకి, అబ్బాయిలది హెయిర్ వేరేగా ఉంటుంది, అమ్మాయిలది వేరేగా ఉంటుంది, కాబట్టి మీరు కూడా హెయిర్కి తల స్నానం చెయ్యండి, ఆ వీడియో నాకు పెట్టండి అంటున్నారు. నేను స్నానం చేసి వీడియో ఆ అమ్మాయికి పెట్టాలంట, అలా ఇద్దరు అడిగారు. నేను స్నానం చేసి వీడియో పెట్టను, కానీ నా పాపకి నేను అదే వాడుతున్నానండి. తన తను కూడా చెప్తుంది. అక్షి ఫేస్ చూపించకుండా జుట్టు మాత్రం చూపించిరా నాన్న. తన జుట్టే చెప్తుంది మీకు. కూర్చో. తన జుట్టే ఆయిల్ ఉందండి, జుట్టుకి ఫుల్గా ఆయిల్ ఉంది. తల స్నానం చేసినప్పుడు ఎలా ఉంటుంది, ఈ రింగు రింగులు ఎందుకు వచ్చాయంటే స్కూల్కి వెళ్ళింది కదా నిన్న, రిబ్బన్లు వేసుకొని వెళ్ళింది. వీక్లో త్రీ టైమ్స్ రిబ్బన్స్ పెట్టుకొని వెళ్తుంది, మిగతా రోజులు నార్మల్ జడలు వేసి పంపిస్తాను. తన జుట్టు ఇది. చిన్న పాపకు ఉండదు. మళ్ళీ చిన్న పాపకు ఎందుకు ఉండదు అంటే ఈ షాంపూ వాడదు, తనకి ఇంగ్లీష్ షాంపూ కావాలి, న్యాచురల్ షాంపూ యోధకి వద్దు. ఎందుకంటే భయం, ఒకసారి కళ్ళల్లోకి వెళ్ళినప్పుడు బాగా ఘాట్ అయిందని చెప్పి అప్పటి నుంచి తను వాడలేదు. అక్షిత జుట్టు అయితే ఇది. తనకు తలస్నానం చేయిస్తాను ఈ షాంపూతో, మీ భయాలన్నీ పోతాయి, ఏం టెన్షన్ పడకండి. అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా ఎవరికైనా సరే ఈ షాంపూ వాడచ్చు. లేబుల్స్ డౌన్లోడ్ చేశాను, లేబుల్ కాదు మీషో భాషే వస్తుంది నాకు. అడ్రస్ అండి, ఒక్క పేపర్లో నలుగురి అడ్రస్ ఉంది. ఇలా సిక్స్టీన్ మెంబర్స్ ఆర్డర్ పెట్టుకున్నారు. అందరూ కూడా ఐదు ఐదు బాటిళ్ళు ఆర్డర్ పెట్టారు. ఒక ఇద్దరేమో నాలుగు బాటిల్స్ ఆర్డర్ పెట్టారు, అలాగే ఇంకొక ఇద్దరు టూ టూ బాటిల్స్ ఆర్డర్ పెట్టారండి. దాదాపుగా సిక్స్టీ బాటిల్స్ అయిపోయాయి. ఇంకొక ఈ ఒక్క త్రీ ఆ ఒక త్రీ సిక్స్ ఏమో ఉన్నట్టున్నాయి బాటిల్స్. మళ్ళీ రేప రేపటికి ఎల్లుండికి రెడీ అయిపోతాయి. ఒకవేళ కావాలంటే ఆర్డర్ పెట్టండి. హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ అండి ఇది, sixty five rupees. Delivery charge ఖచ్చితంగా ఉంటుంది. ఒక ఫోర్ ఫైవ్ బాటిల్స్ మీరు ఆర్డర్ పెట్టారంటే డెలివరీ ఛార్జ్ అంత అనిపించదు. ఫిఫ్టీ రూపీస్ అండి డెలివరీ ఛార్జ్. నార్మల్గా ప్రతి ఒక్కరు కూడా తీసుకునేది delivery charge sixty to seventy rupees తీసుకుంటారు. ఎందుకంటే postal minimum delivery charge sixty to seventy rupees తీసుకుంటారు. కానీ నేను ఫిఫ్టీ రూపీస్ మాత్రమే డెలివరీ ఛార్జ్ మీతో తీసుకుంటున్నాను. టెన్ రూపీస్ నేనే వేసేస్తున్నాను. ఎందుకు అంటే ఎందుకు అంటే వ్యాపారం బాగా జరిపించుకోవడానికి. నేనేం త్యాగమూర్తిని కాదు, త్యాగం చేయట్లేదు.
వ్యాపారం కొంచెం గ్రో అవ్వాలని. ప్రైజ్ ఎక్కువ పెడితే తీసుకోలేరు. మంచిని మనం ప్రైజ్ ఎక్కువ పెట్టడం వల్ల అందరిలోకి జనాల్లోకి పంపించలేము. అలాగే దీనికి లేబుల్ లేదు, పేరు లేదు, ఊరు లేదు అని అనుకుంటారేమో. పేరు నా పేరేనండి, విద్యాజీ. విద్య తయారు చేసిన షాంపూ. నేను ఇంట్లో సొంతంగా నా సొంతంగా నా చేతులతో తయారు చేసిన షాంపూ. నేను, నా కూతురు, మా చెల్లెళ్ళు వాడే షాంపూ ఇది. ఇది చాలండి, తన హెయిర్ చాలు, నా అక్షిత హెయిర్ చాలు. నేను హెయిర్ కట్ చేసుకుంటాను కాబట్టి, నేను ఇంత లాంగ్ హెయిర్ని మెయింటైన్ చేయలేను, హెయిర్ కట్ చేసుకుంటాను కాబట్టి నాకు హెయిర్ ఇలా ఉంటుంది. ఇప్పటి నుంచి ఈ షాంపూ సేల్ చేస్తున్నాను కదా, ఇప్పటి నుంచి నేను హెయిర్ పెంచాలి అనుకుంటున్నాను. ఈ ఇది చాలు కదా, ఊరు పేరు అన్నీ అవసరం లేదు. పెద్ద పెద్ద బ్రాండ్లు, పెద్ద పెద్ద కంపెనీలు తయారు చేసిన షాంపూలు వాడితే జుట్టు అలా తీగలు తీగలుగా రాలిపోతూ ఉంటుంది. ఊరు పేరు లేకపోయినా సరే బాగా పనిచేస్తుంది, మీ జుట్టుకి మంచి చేస్తుంది, అదే దీనికి పేరు తెస్తుంది అని నేను నమ్ముతున్నాను. మీకు జుట్టు ఊడటం తగ్గిస్తుంది, జుట్టుని పెంచుతుంది ఈ షాంపూని. మీ మీరిచ్చే మెసేజ్లు, మీరిచ్చే కామెంట్స్ అదే నా షాంపూకు పేరు అయిపోతుందండి. దీనికి ప్రత్యేకంగా పేరు పెట్టాలని అనుకోవట్లేదు. పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళు ఏం చేస్తారు అంటే లేబుల్స్, దీనికి స్టిక్కర్స్ తయారు చేస్తారు కదా, దాని మీద ఎక్కువ ధ్యాస పెడతారు. ఎలా డిజైన్ చేయాలి, ఏం పేరు పెట్టాలి, ఏమేం డీటెయిల్స్ రాయాలి, ఎలా వాడాలి, ఉన్నవి లేనివి, అబద్ధాలు నిజాలు అన్నీ కలిపేసి ఒక పెద్ద బూటకమే తయారై ఉంటుంది ఈ దీని మీద ఉండే స్టిక్కర్లో. దాని మీద పెట్టిన అడ్రస్ ఇంట్రెస్ట్ దీన్ని తయారు చేసేటప్పుడు అవతల వాడికి, లేడీస్కి, జెంట్స్కి ఇది మంచి చేస్తుందా లేదా, ఇందులో మనం ఏ ఏ కెమికల్స్ వాడుతున్నాము, అవతల వాళ్ళకి మంచా చెడా అన్నది చూడరు. బాగా ప్రచారం చేసుకోవాలి, దీని మీద ఉన్నవి లేనివి అబద్ధాలన్నీ దీంట్లో నింపేయాలి, వ్యాపారం చేసుకోవాలి, డబ్బులు సంపాదించాలి, ఇది మాత్రమే చూస్తారు. మంచా చెడా అన్నది ఎవరు చూడరు. మీరు కూడా చాలామంది, మనం కూడా అలాగే ఉంటాం. లేబుల్ ఎలా ఉంది, దాని డీటెయిల్స్ ఎలా ఉంది, అది అందంగా దీన్ని అలంకరించారా లేదా అని చూస్తారు. కానీ లోపలేముంది, విషయం ఏముంది, ఇందులో మనం వాడితే మనకు మంచి జరుగుతుందా లేదా, ఇది మాత్రం పట్టించుకోరు. నేను అనుకుంటున్నా, నేను మంచిని ఇస్తున్నా, తిరిగి మీరు ఇచ్చే మంచి కామెంట్స్, తిరిగి మీరు ఇచ్చే మంచి కామెంట్సే నా షాంపూకి పేరు అయిపోతుంది. నేను ప్రత్యేకంగా పేరు పెట్టాలని అనుకోవట్లేదు. మా బ్రదర్ అన్నారు, అలాగే మా చెల్లి వాళ్ళు కూడా అన్నారు, ఏదైనా ఒక పేరు లాంటిది పెట్టక్క అని అన్నారు. నేను కూడా అడిగానండి, దీనికి లేబులు వెయ్యాలి అని చెప్పేసి. వాళ్ళు త్రీ రూపీసో రెండున్నర మూడు రూపాయలు ఏదో చెప్పారు. నేను అనుకున్నా ఎందుకు పెట్టాలి, ఏదైనా ఇందులో అబద్ధం ఉందా, ఒరిజినల్ క్వాలిటీతో ఇస్తున్నా, దీనికి ఊరు పేరు అవసరం లేదు, నేను తెలుసు మీకు, నా నెంబర్ తెలుసు, కావాలంటే ఆర్డర్ పెట్టుకుంటారు, వాడుతారు, అలా పడేస్తారు బాటిల్ని, అంతే కదా. ఇది పడేసినాక ఎవరో చూసి ఎవరో చూసి ఎవరో చూసి ఓహో ఇది ఈ షాంపూనా, ఓహో ఇది అలానా అని కొనాల్సిన పని లేదు. మీకు మంచి జరిగితే మీరే కొంటారు, మళ్ళీ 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 రెగ్యులర్ కస్టమర్ మీరే అయిపోతారు. నా వ్యాపారం అలా పెరుగుతుంది. ఒకరికి మంచి జరిగిందంటే మీరే చెప్తారు, పలానా నెంబర్ ఇది, పలానా మనిషి సేల్ చేస్తోంది, మంచి జరిగింది, జుట్టు పెరిగింది, అలాగే రాలడం తగ్గింది అని మీరు చెప్తారు. నోటి ప్రచారం చాలు నాకు, స్టిక్కర్ల ప్రచారం వద్దు అనుకుంటున్నాను ఇప్పటికైతే. ఇప్పటికే కాదు ఎప్పటికీ నాకు నోటి ప్రచారమే కావాలి. మీ నోటి ద్వారా ఈ షాంపూ గురించి అవతల వాళ్ళకి తెలియాలి కానీ స్టిక్కర్ల రూపంలో తెలియాల్సిన పని లేదు. నాకు ధైర్యం ఉంది, ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి నేను వాడుతున్నాను, నా చేతులతో నేను తయారు చేశాను. నేను చేసిన దాని గురించి నేను ఎందుకు భయపడాలి, ఇబ్బంది లేదు. తనకి తలస్నానం చేపిస్తాను చూడండి. నా తలస్నానం వీడియో చూడాలి అనుకుంటున్నారు మీరు, వద్దులేండి, తనకు తలస్నానం చేపిస్తాను. ఆ వీడియో చూడండి, మీకు నమ్మకం కుదురుతుందేమో. నమ్మండి ఫస్ట్, నమ్మితేనే మనకు మంచి జరుగుతుంది. కొన్నిసార్లు చెడు విషయాల్ని మనం నమ్ముతాం, చెడు చేసుకుంటాం. మంచి విషయాల్ని నమ్మకుండా ఆగిపోతాం. మనం మంచిని మన దాకా రాకుండా చేసుకుంటాం. ఒక్కసారి నమ్మి చూడండి, ఎందుకంటే నేను ఇంత కన్ఫర్మ్గా చెప్తున్నాను అంటే నేను నిజమే చెప్తున్నాను, అబద్ధం మాట్లాడను అని చాలాసార్లు చెప్పాను. ఇది మీకు మంచి చేస్తుంది. ఈ షాంపూ కన్ఫర్మ్గా వంద శాతం మంచి చేస్తుంది, మీ జుట్టుని రాలకుండా చూసుకుంటుంది. టెన్ ఇయర్స్ లోపు వాడాల్సిన పని లేదు. పిల్లలు భయపడకుండా ఉంటే, కళ్ళు తెరవకుండా ఉన్నారు అంటే షాంపూని వాడండి. లేదు కళ్ళు తెరుస్తారేమో, కళ్ళు తెరిస్తే కళ్ళు మండుతాయి, ఎర్రగా అవుతాయి. మంచి చేసే విషయం ఎప్పుడు ముందు మనకు చెడే చేస్తుంది, ఇది కన్ఫర్మ్. మంచి చేసేది ఏదైనా చెడు చేస్తుంది. ఇది సామెతలాగా చెప్పట్లేదు, నిజం చెప్తున్నాను. షాంపూని కొనండి. Hundred M L bottle sixty five rupees plus fifty rupees delivery charge. తన హెయిర్ వాష్ వీడియో ఆల్రెడీ పెట్టాను, లేకపోతే తర్వాత పెడతాను, చూస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ షాంపూ చాలామందికి వెళ్ళాలి, నా వ్యాపారం కొంచెం ముందుకెళ్ళాలి అంటే మీరు ఈ వీడియోని లైక్ చేయాలి. మీషో గురించి, ఫ్లిప్కార్ట్ గురించి చెప్పట్లేదు, ఏవేవో చేస్తున్నాను అని అనుకోకండి. నేను ఎంత నా పని గురించి చూసుకుంటానో మీ పని గురించి కూడా నేను చూస్తాను. నెక్స్ట్ వీడియో అదే వస్తుంది. ఫ్లిప్కార్ట్లో అప్లోడ్ చేసే వీడియో అని అడుగుతున్నారు, కొంచెం వీలు చూసుకొని నేను చేస్తానండి. ధన్యవాదాలు. నేను మీ విద్యను మీకోసం మంచి వీడియోస్ చేస్తాను. నా ఛానల్ని చూస్తూనే ఉండండి.